పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి కావచ్చు, ఉప ముఖ్యమంత్రి కావచ్చు, మంత్రులు కావచ్చు, వాళ్ళు ఇంకా మేము ప్రభుత్వంలోకి వచ్చినామని, మేమే ప్రభుత్వాన్ని నడుపుతున్నామన్న సోయికి ఇంకా రాకుండా మాట్లాడుతున్నారు. కనీసం ఆ జ్ఞానం కూడా లేకుండా మాట్లాడుతున్నారు. ఒక ఆయన పోయిందే ముఖ్యమంత్రి హోదాలో దావోస్కి, ఈ రాష్ట్రానికి ఏదో పెట్టుబడులు వస్తాయి అక్కడ పోతాయని. సరే, ఆ పెట్టుబడులు పక్కన పెట్టి, పెట్టుబడులు రాకపోతే రాకపోయినా ఇంకో ముందు వచ్చినాం. కానీ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి పాపం ఇంత గొప్ప కమ్యూనికేటరా, ఇంత గొప్పగా మాట్లాడతాడా అని చెప్పి మన పరువు తీసి వచ్చే పని చేసి, ఇక వారి మంత్రులు, వారి మంత్రివర్గ సహచరులు ఎక్కడ పడితే అక్కడ ఊర్లలో ఏం మాట్లాడుతున్నారో సోయి లేకుండా, ఒక మాటకు ఒక మాటకు పొంతన లేకుండా, ఇంకా ప్రతిపక్షంలోనే ఉన్నామన్న ఆలోచనతో మాట్లాడుతున్నారు. నిజమే, ఎందుకంటే పాపం వాళ్ళకి నమ్మకం లేకుండే ప్రజలు మాకు ఇట్లా అవకాశం ఇస్తారు అని చెప్పి. అందుకే ఆనాడు నోటికొచ్చిన అబద్ధాలు మాట్లాడిండ్రు, నోటికొచ్చిన హామీలు ఇచ్చిండ్రు. సరే, అధికారంలోకి వచ్చింది. మా నాయకుడు కేసీఆర్ గారు చాలా స్పష్టంగా చెప్పిండ్రు మా అందరికి కూడా, వాళ్ళంతలో వాళ్ళే వంద రోజులు అడుగుతున్నారు హామీలు అమలు చేయడానికి. సంతోషం, తప్పకుండా ప్రభుత్వం ఉన్నప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళకి సర్దుకునే అవకాశం ఉండాలి. మీరు ఎవరు కూడా తొందరపడి వాళ్ళు ఇచ్చిన హామీల గురించి ఇప్పుడే ఏదో డిమాండ్స్ చేయడం కానీ ఇంకోటి కానీ చేయాల్సిన అక్కర్ లేదు. కొంతకాలం మౌనంగానే ఉండనివ్వండి, ఉండండి. ఏదైనా ఉంటే మీ ఇంటర్నల్ సమావేశాలు పెట్టుకొని కార్యకర్తలతో ఆ పద్ధతిలో పార్టీ పని చేసుకోండి, కానీ ప్రభుత్వం వైపు ఇప్పుడే వెళ్ళాల్సిన అవసరం లేదన్న మాట వారు చెప్పారు మాకు. మా వర్కింగ్ ప్రెసిడెంట్ గారు వారి ఆదేశం మేరకు మేమందరం కూడా అదే పద్ధతిలో ఉన్నాం. సరే, అసెంబ్లీ పెట్టిండ్రు, అది ఎందుకు పెట్టిరో వాళ్ళకే సోయలేదు, ఏం మాట్లాడిండ్రో సోయలేదు. దాంట్లో కూడా మేము చెప్పాలి కాబట్టి తప్పకుండా వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు మా వర్కింగ్ ప్రెసిడెంట్ గారు కావచ్చు, మేమందరం కూడా ప్రజలకు వాస్తవాలు పంపించాలి కాబట్టి కూడా మాట్లాడి చెప్పినాం. ఆ సందర్భంలోనే కేటీఆర్ గారు ఇంకో మాట కూడా చెప్పారు, దయచేసి మీకు రాజకీయంగా మా మీద కక్ష ఉంటే తీర్చుకోండి, కానీ రాష్ట్రం పరువు తీయకండి, రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకోకండి, రాష్ట్రానికి నష్టం జరిగే ప్రయత్నం చేయకండి. మీరు రాజకీయాలు అనుకొని చేసే కొన్ని చర్యల వల్ల రాష్ట్రానికి దెబ్బ తగులుతుంది, అభివృద్ధి కుంటుపడుతుంది, నష్టం జరుగుతుంది.
బడ్జెట్ పైన కూడా వాళ్ళ అవగాహన లేకుండా మాట్లాడుతున్న సందర్భంలో బడ్జెట్లో కొన్ని విషయాల్ని బయటికి మాట్లాడకుండా ఉండాల్సి ఉంటుంది ఎవరైనా సరే అనే విషయాన్ని కూడా స్పష్టంగా చెప్పాను, ఒక సలహాపూర్వకంగా కూడా చెప్పాను. వాళ్ళకి అవన్నీ తీసుకునే సోయి లేదు. అసలు ఈ రాష్ట్రం పట్ల, ఈ రాష్ట్ర అభివృద్ధి పట్ల వాళ్ళకి సోయి లేదు. ఎప్పుడు ఏం దొరుకుతుందా, ఏం చేద్దామా అని వేట కుక్కలాగా తిరుగుతున్నారు తప్ప ఇంకొకటి లేదు. ఇక అందులో నల్లగొండ జిల్లాకు సంబంధించిన కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎప్పుడు ఏం మాట్లాడతాడో రోజు కూడా అక్కర్లేదు ఆయనకు అబద్ధాలు ఆడటానికి, నిమిషాలు చాలు. ఒకటే నిమిషంలో మాట మార్చి ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు. నిన్న ఆయన మాట్లాడతాడు భువనగిరిలో, కేటీఆర్ గారు ఏదో వాళ్ళని డిమాండ్ చేసిండ్రు.
నవంబర్ నెల బిల్లు కట్టకండి, వచ్చే నెల ఫస్ట్ బిల్లు వస్తుంది, మూడో తారీఖు రిజల్ట్ వస్తుంది, తొమ్మిదికి మన గవర్నమెంట్ అయినా సరే నలభై బిల్లు నవంబర్ బిల్లు ఎవరు కట్టద్దు.
ఉన్నాను ఉన్నాను కరెక్ట్ ఉంది. ఫోన్ స్పీకర్ మైక్ దగ్గర.
ఎవరైతే వెంకటరెడ్డి గారు చెప్పిండు కట్టొద్దు అని చెప్పి మీ బాధ అర్థం చెప్పండి. ఈ నెల బిల్లు కూడా రద్దు చేస్తున్నాం మేము. దాంతో.
ఇది ఎవరు మాట్లాడిందండి? నేను గుర్తుపెట్టారు కదా అందరు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి. బిల్లు కట్టొద్దని చెప్పింది ఆయనే కదా. ఇంకా ఏం చెప్పిండు? ఈ నవంబర్ నెల బిల్లు డిసెంబర్లో వస్తుంది, అయినా మేము డిసెంబర్ తొమ్మిదికి వస్తున్నాం కాబట్టి నవంబర్ నెల కూడా మేమే కడతాం, మీరు కట్టకండి, ఎవరన్నా వస్తే కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్పిండు అని చెప్పండి అది కదా మాట్లాడాడు. అదే విషయాన్ని నిన్న కేటీఆర్ గారు గుర్తు చేశారు. దానికి ఏం మాట్లాడతారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి? కేటీఆర్ గారి గురించి నోటుకొచ్చినట్టు ముందు మాట్లాడడం, ఒక చిన్న పెద్ద లేకుండా భాష ఉపయోగిస్తే కనీసం కేసీఆర్ గారి పట్ల కానీ, కేటీఆర్ గారి పట్ల కానీ, ఇతర నాయకుల పట్ల ఎవరి పట్ల కానీ ఒక సంస్కారహీనంగా, వాళ్ళ నాయకుడు అంతే, ఆయన అంతే. పైగా అబద్ధం నువ్వు వాడుతున్నావు, చెప్పింది నువ్వు, నువ్వు చెప్పినావు, నీ ముఖ్యమంత్రి చెప్పిండు. ఇంకా పైగా ఏం టీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్ పార్టీని పద్నాలుగు ముక్కలు చేస్తా, ముప్పై తొమ్మిది ముక్కలు చేస్తా, నువ్వు కాంగ్రెస్కే కోవద్దు అని చెప్పి నీ పార్టీలోనే చాలామంది మొత్తుకున్నారు. తమ్ముని ముందే బీజేపీలోకి పంపించి, ఒకవేళ బీజేపీ వచ్చే పరిస్థితి ఉంటే నేను వెనకబడి వస్తా, నువ్వు ముందు పోమని చెప్పి తోలి కాంగ్రెస్కు ద్రోహం చేసి బీజేపీలో పోయిన నీ తమ్మునికి ఓట్లు వేయమని చెప్పి కాంగ్రెస్లో ఉండి రాజకీయ వ్యభిచారం చేసింది నువ్వు. ఇటువంటి నీచ పనులన్నీ చేసేది మీరు అన్నదమ్ములు. సొంత పార్టీకి ద్రోహం చేయడం, మళ్ళీ ఇటేదో మంచిగా నడుస్తుంది అని చెప్పి మళ్ళీ ఇళ్ళ తెచ్చుకొని తమ్ముని బీఆర్ఎస్ను ముక్కలు చేయడం నీ తను కాదు, నీ తాత తరం కూడా కాదు. చాలామంది పోయినరు. బీఆర్ఎస్ టీఆర్ఎస్ పుట్టినాడు పిడికెడు మందుతోని ప్రారంభం చేసాడు కేసీఆర్ గారు. ఆ రోజు ఆదిలోనే గొంతు నొక్కేస్తా అని చెప్పి ఇప్పుడు మీ బాస్కు బాసు ఇప్పుడు మీ బాస్కు బాసు ఓ చాలా మాట్లాడిండు. అయ్యాల మగలు పుట్టింది పుబ్బలు పోతుంది ఉంటుందా, గిదెంత కేసీఆర్ నడుపుతాడా, చాలా మాట్లాడింది. చూస్తుండగానే ఎట్లా లేపాలను తెలంగాణ ఉద్యమాన్ని ప్రజల్లో తీసుకొచ్చిండ్రు. ఆ తర్వాత ఆయన పోయి మీ బాస్ రాజశేఖర రెడ్డి ఆయన వచ్చి కూడా ఖతం చేస్తా అన్నాడు. ఆయనతో కూడా కాలేదు. ఇద్దరు కలిసి కూడా చేసిండ్రు. పైకి రాజకీయ శత్రువులైనా కేసీఆర్ గారిని ఖతం చేస్తాము అని చెప్పి ఇద్దరు కలిసి ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన మాజీ ముఖ్యమంత్రులు ఇద్దరు కలిసి కూడా కుట్రలు చేశారు. ఎన్నికలలో లోపాయకారిగా ఒప్పందాలు చేసుకొని పనిచేసిండ్రు. ఉద్యమాన్ని నిలబెట్టడానికి కేసీఆర్ గారు ఎత్తుగడలో భాగంగా తీసుకొని తెచ్చిన ఉప ఎన్నికల్లో ఎట్లయినా ఏం లేదు, తెలంగాణని ఖతం చేయాలి, తెలంగాణ గొంతు నొక్కేయాలి, తర్వాత నువ్వు వచ్చినా ఏం లేదు, నేను వచ్చినా ఏం లేదని చెప్పి కూడబలుక్కొని ఇద్దరు ప్రయత్నం చేస్తే కూడా సాధ్యం కాలేదు.
మీ ప్రగల్భాలు మాని ప్రజలు అడుగుతున్నది మీ హామీల గురించి, గది అది చేయండి. హామీలు అడుగుతారు, దీంట్లో నుంచి తప్పించుకోవడం కొరకు చేసే డ్రామాలలో భాగంగా ఇవన్నీ మాట్లాడుతున్నారు. నువ్వు పోయిన రివ్యూ అధికారిక రివ్యూ, దాంట్లో ప్రజలకు చెప్పాల్సింది నువ్వు నువ్వు ఇచ్చే హామీల్ని ఇచ్చిన హామీల్ని ఎప్పుడు అమలు చేస్తావు, ఏం చేస్తావు? అప్పుడే యూరియా బస్తాలకు లైన్లు కడుతున్నారు ప్రజలు. మళ్ళీ గుర్తు చేస్తున్నావు నీ పాత ప్రభుత్వం రోజుల్ని. సిగ్గుండాలి కదా మాట్లాడేటప్పుడు. నువ్వు పోయిన కాడ పక్కనే రైతులు యూరియా కొరకు లైన్లు పెట్టి చెప్పులు పెట్టి పోతున్నారు. మొదలైంది మళ్ళీ రాజ్యం. ప్రజలు తేరుకుంటున్నారు ఇప్పుడు, అరే ఎట్లా జరిగింది పొరపాటు అని. కాలువలో నీళ్లు పోయినాయి, కరెంటు పోయింది, రైతులకు మళ్ళీ చెప్పులు లైన్లో పెట్టుకునే దుస్థితి వచ్చింది రోడ్ల బస్తాల కొరకు. అప్పుడే మేము ఏదో హామీ నెరవేర్చినాం నెరవేర్చినాం, అసలు నువ్వు మొదలు పెట్టలే ఇంకా. రైతు బంధు నీవు నీ ముఖ్యమంత్రితో సహా డేట్లే చెప్పిండ్రు, ఇంక మేము అడగటం లేదు, రైతులే మాట్లాడుతున్నారు. రైతులు మాకు చేస్తున్నారు ఫిర్యాదు. సార్ రోజు ఎదురు చూస్తున్నాం, సెల్ ఫోన్ చప్పుడైతే మేము రైతు బంధు అని ఆశపడుతున్నాం, చూస్తే ఎక్కడెక్కడో యాడ్స్ వస్తున్నాయి, మెసేజ్లు, అసలు మాత్రం వస్తలేదు, జర మీరు మాట్లాడాలి సార్ అని చెప్పి ప్రజలు మమ్మల్ని కోరుతున్నారు. తప్పకుండా ప్రతిపక్షంగా ఉన్నాం కాబట్టి మా బాధ్యత అది కూడా. మీలాగేం చెత్తబాబు రావుతలేము మేము. ప్రభుత్వాన్ని సమయం చెప్పండి, రైతులకు ఎప్పుడు ఇస్తారో, ఆ రుణమాఫీ ఎప్పుడు చేస్తారో సమయం మాత్రమే చెప్పమని అడిగినాం తప్ప మీలాగా మేమేం రోత మాటలు మాట్లాడలే. ఎప్పుడు మాట్లాడడం కూడా. మీరు ఎన్ని రెచ్చగొట్టినా మీ చేతగంతనం, మీ పరిపాలన చేయరాని మీ రండతనంతో ఏం చెత్తబాగుడు ఆగినా మేము పద్ధతినే ఉంటాం, పద్ధతిని అడుగుతాం. కరెంటు కోతల గురించి చెప్తున్నారు పాపం.
మెయింటెనెన్స్ కొరకు మీరు అందరూ కూడా చూస్తున్నారు గత పది సంవత్సరాలు. మెయింటెనెన్స్ కొరకు ఎక్కడనైనా కాసేపు పవర్ తీసేయాల్సి వస్తే గంట రెండు గంటలో ఆ ప్రాంతం నుండి ఏఈ, ఇంకొంచెం పెద్ద పరిధి అయితే డిఈ సమాచారం ఇచ్చేటోడు అక్కడి కన్జ్యూమర్స్కి. ఇగో ఈ మన చిక్కడపల్లి ఏరియాలో ఫలానా గంట సేపు ఈ టైం నుంచి ఈ టైంకి పవర్ ఉండదు, వినియోగదారులు సహకరించండి, ముందస్తు సమాచారం ఇస్తున్నాం. లేదా ఇక పంజాగుట్టలో పలానా ప్రాంతంలో ఈ సమయం నుంచి ఈ సమయం ఉండదు, మెయింటెనెన్స్ కొరకు ఆపుతున్నాం అని చెప్పేవాళ్ళేమో. పాపం ఇప్పుడు మంత్రి చెప్తున్నాడు, ఏకంగా రాష్ట్రం మొత్తం లేదా హైదరాబాద్ మొత్తం రెండు గంటలు మెయింటెనెన్స్ పోతుంది. మెయింటెనెన్స్ అనేది మొత్తం హైదరాబాద్ సిటీకి ఒక్కరోజు చేసిన చరిత్ర ఇప్పుడు లేదు, చెయ్యరు. మెయింటెనెన్స్ అనేది ప్రజలకు కూడా చెప్పాలి. మెయింటెనెన్స్ అంటే ఒక కరెంట్ ఫీడర్ ఏదైతే ఉంటుందో ఆ ఫీడర్ ప్రాంతంలో చెట్లు ఏదైనా పెరిగి లైన్లకు అడ్డం పడుతున్నో ఇబ్బంది పడుతుంటేనో ఆ చెట్లు కొట్టడానికి, లేదా కొత్త ట్రాన్స్ఫార్మర్ కానీ ఇంకోటి కానీ బిగించినప్పుడు దాని కనెక్షన్ ఇవ్వటానికి, కొత్త లైన్ వేసినప్పుడు దాని కనెక్షన్ ఇవ్వటానికి, ఆ పని మొత్తం పూర్తి చేసి కనెక్షన్ ఇవ్వడం కొరకు కాసేపు ఫీజు తీస్తారు. దీనికి మెయింటెనెన్స్ అని దీన్ని అంటారు. సో దీన్ని అక్కడ స్థానికంగా ఉండే అధికారులు చెప్తారు. అర్థమైపోయింది ప్రజలకు మీ చేతగానితనం, మీకు పరిపాలన చేయరాదనే విషయం ప్రజలకు అర్థమవుతుంది. మీరు ఎంత తప్పించుకోవాలని చూసినా, మీరు ఎన్ని దొంగవేషాలు వేసినా అర్థమైపోయింది. నాగార్జున సాగర్ మరి కే కేఆర్ఎంబికి అప్పగిస్తూ ఒప్పుకొని వచ్చింది. కొట్లాడతారా? దమ్ముందా? ఒక్కనాడన్నా మీ జీవితంలో కృష్ణా జలాల పైన రాజశేఖర రెడ్డి దుర్మార్గం చేసినాడైనా, చంద్రబాబు నాయుడు చేసినాడైనా ఒక్కరోజు అంటే ఒకరోజు మాట్లాడిందా? మళ్ళీ ఇవాళ కృష్ణానది పైన ప్రాజెక్టుల గురించి కొట్లాడాలన్నా, గోదావరి నీళ్లు తెలంగాణ పొలాలకే పారేయాలన్నా అది కేవలం బీఆర్ఎస్ వల్లనే అవుతుంది, కేసీఆర్ వల్లనే అవుతుంది తప్ప ఈ చేతగానొత్తం కాదు.
ఓవైపు కాంగ్రెస్లు ఉంటుంది, మోడీతో సంబంధాలు. వాళ్ళ నాయకుడు పైన అదాని అదాని తిరుగుతుంటాడు, ఈయన అదాని కలిసి వస్తుంటాడు. అదాని ద్వారా మోడీకి సమాచారం ఇస్తుంటాడు. మాది ముక్కలవడం కాదు, మీది అవుతుంది, గుర్తుపెట్టుకోండి. ఏకనాథ్ షిండేలు మీ దాంట్లో వెళ్తారు, అది గుర్తు గుర్తుపెట్టుకోండి. దానికి నువ్వే అవుతావో మీ మీ బాస్ అవుతాడు ఏకనాథ్ షిండేలు. బీఆర్ఎస్ పార్టీ మీద ఓ ఇటువంటి చాలా గుర్తుంచుకుంటూ వచ్చారు. దీని మీదే బతికిరు మీరు, మీ బాసులు, మీ ఆంధ్ర బాసులు అందరూ కూడా ఇట్లనే చెప్పుకుంటూ బతికిండ్రు. అయినా బీఆర్ఎస్ నిలబడి ఉన్నది, ఉంటుంది. తెలంగాణ ఉన్నంత కాలం బీఆర్ఎస్ పార్టీ ఉంటుంది. పార్టీలు చేసామని ఇవ్వలే మీకు ప్రజలు అధికారం, పనిచేయమని ఇచ్చింది. ఏమో టీఆర్ఎస్ ఇప్పటిదాకా ఇచ్చింది, ఇది ఇస్తూనే ఉంటుంది. ఏదో వీళ్ళు ఏదో నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిండ్రు, ఇలా నలభై నలభై వచ్చినా చాలు కదా మనకు అదనంగా వస్తుంది, ఉన్నాయైతే పోవు కదా, కేసీఆర్ పెట్టినా ఎక్కడ పోవు కదా అని ప్రజలు కొంచెం అదమర్చారు. ఇప్పుడు దాంట్లో నుంచి బయటపడడానికి ఈ చిల్లర మాటలు, చిల్లర చేష్టలు, చిల్లర వేషాలు ఇవి మానుకోవాలి. ఇప్పటికైనా పార్టీలను చీల్చడం కొరకు అధికారాలు ఇవ్వరు ప్రజలు, పనిచేయమని ఇస్తారు. మీరు ఇచ్చిన హామీల్ని నమ్మి అవి నెరవేరితేనే వాళ్ళ జీవితాల్లో కొంత అభివృద్ధి వస్తుందని ఇస్తారు. కాబట్టి ఇప్పటికైనా కోమటిరెడ్డి వెంకటరెడ్డి కావచ్చు, ఇంకా ఆయన మిత్రులు ఇతర మంత్రులు కూడా ఈ ప్రగల్భాలు మాని పాలనపైన దృష్టి పెట్టాలని, ప్రజల తక్షణ సమస్యలుగా ఉన్న వాటిపైన దృష్టి పెట్టి ఆ కనీసం ఎరువులైనా సకాలంలో అందించే ప్రయత్నం చేయండి. రైతు బంధులు, రుణమాఫీలు, గ్యాసులు, విద్యుత్ ఛార్జీల మాఫీలు వాటిపైన దృష్టి పెట్టాలి తప్ప ఇది కాదు. ఈ కేవలం ఏదో బీఆర్ఎస్ని చీల్స్తామని చెప్పేదాంతోనో బీఆర్ఎస్ చీల్చడంతోనో ప్రజల నుంచి తప్పించుకుంటామని అనుకుంటే మీ అమాయకత్వం అవుతుంది. మీరు మమ్మల్ని చీల్చడం కాదు, ప్రజల్ని మిమ్మల్ని చీల్చి చెండాడతారు. అది గుర్తుపెట్టుకొని పనిచేయాలని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాను.
కలెక్టర్ గారు మాట్లాడుతూ బీఆర్ఎస్ ఏదైతే ఆహ్వానం రాలేదన్నారు, ఒకవైపు కేసీఆర్కి వచ్చింది అంటున్నారు. మీ పార్టీ తరఫున ఏంటి విధానం? ఏమైనా హాజరైందా?
సో పార్టీ తరఫున రాముల్ని ఎవరు రాముల్ని ఎవరైనా ఎక్కడైనా పూజించవచ్చు, ఎవరింట్లో అయినా వాళ్ళు చేసుకోవచ్చు, ఎక్కడైనా చేసుకోవచ్చు. మా పార్టీ తరఫున మేము కూడా అందరం ఇంటికాడ చేసి వచ్చినాం.
జగదీష్ రెడ్డి గారు, జగదీష్ రెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి మళ్ళీ
మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా హాజరయ్యారు. మాజీ
ఒక్కరు ఒక్కరు
మాట్లాడిండ్రు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి మళ్ళీ మాట్లాడిండు. కేసీఆర్ కారణంగానే నీళ్ళ సమస్య వచ్చింది, నీళ్ళు లేకుండా పోయారు.
మరి నీకు చేత కాకపోతే మరి కేసీఆర్నే ఉంచు, నీళ్ళు ఎట్లా ఇస్తాడు ఎట్లా ఇస్తాడో చెప్తాడు కదా. నీ రెండతనాన్ని కేసీఆర్ మీద ఎందుకు పెడతావు? ప్రజలు నువ్వు మునగానే నువ్వు ఉరుకుతలేని ఆయనకంటే స్పీడ్ ఉరుకుతానంటేనే కదా నీకు ఇచ్చింది. కేసీఆర్ అప్పు చేసిండు, కేసీఆర్ తాళం వేసిపోయిండు, మేము తాళం వేసి వచ్చినాం ప్రాజెక్ట్కి. అంటే నీకు అంత చేతగలుగుతాను, నీకు అంత అంత అండతనం అన్నట్టు తెలుస్తలేదు నాకు. నీకు ఎడిది ఎట్లా నడపాలో తెలుస్తలేదు నీకు, గేట్ ఎట్లా లేపాలో తెలుస్తలేదు నాకు.
మా పార్టీ కాదు మీ పార్టీ బలవుతుంది అంటున్నారు కదా, అంటే మీతో టచ్లో ఉన్నారా వాళ్ళు, వాళ్ళతో మీ మీ వాళ్ళు టచ్లో ఉన్నారు?
ఎవరు మోడీని కలిసి వచ్చారు? ఎవరు ఆధారం కలిసి వచ్చింది? రాయించుకోరు కదా, ఇవాళ ఇవాళ వాళ్ళ స్టోరీ చేయించుకోరు కదా. స్టోరీ చూడలే మీరు? మోడీ చెప్పిండు మాకు, ఉన్నది ముగ్గురు అక్కడ, అందులో వచ్చి ఒకరు రాధాకృష్ణ గారు చెప్పారట, వారు స్టోరీ పెట్టిండ్రు. నీ శక్తినంత ఉపయోగించు, కేసీఆర్ కథం చేయి, నేను ఏదైనా ఇస్తా అని చెప్పి చెప్పిండని చెప్పి నా సేవలో చెప్పిండు ఆయన అని చెప్పి, ఆయన ఈయన సేవలో చెప్పిండు అని చెప్పి చెప్తారు కదా ఇప్పుడు వాళ్ళే కదా.
ఇద్దరు బట్టి చెప్పిండా?
ఇక ఎవరుంటారో అందుకే నేను ఏమంటాను, మీ దాంట్లో ఉంటారు షిండేలు అని చెప్తున్నా కదా, వాళ్ళిద్దరేనో ఈయనేనో మాట్లాడిన ఆయన. ఎందుకంటే గతంలో వీళ్ళే కదా అన్నది, ఇరవై ఐదు పెట్టి కోట్లు పెట్టి కొనుక్కొచ్చుకున్నాడని ఒకడు, మా దాంట్లో అమ్ముడు పోయేటోళ్ళు ఉన్నారని ఒకడు, ఏమి దానికి పనికిరాడని ఒకడు, ఏదో గంగ ఏదో గంగధర చేసుకొని వచ్చిండని ఒకడు, వీళ్ళే కదా మాట్లాడుకుంది, మేము కాదు కదా. కాబట్టి వాళ్ళే ఉంటారు ఎవరు ఎవరు. ఇటు ఈయన చెవులు చెప్పిండు అని చెప్పి రహస్యంగా ఈయన వదిలేండు, అవతల బండి సంజయ్ కూడా అది చెప్పిండు.
కోమటిరెడ్డి వెంకటరెడ్డి,
ఇద్దరు ఓపెన్ మాట్లాడుతున్నారు కదా, అందులో మీకు అర్థం కాని విషయం ఏముంది ఇంకా?
ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రి పదే పదే అడుగుతూ జగన్ జగన్మోహన్ రెడ్డి కేసీఆర్ మంతనాలు పెట్టుకున్నారు, కృష్ణా జిల్లాల విషయంలో సంగమేశ్వరం నుంచి కోరుకుంటున్నా కూడా వీళ్ళు మాట్లాడలేదు, వాళ్ళ మాట్లాడేది మమ్మల్ని.
ఇప్పుడు ఆపరాదు మరి. ఇప్పుడు నీకే వచ్చింది కదా ఇరిగేషన్ శాఖ మంత్రి కూడా నువ్వే కదా పాపం, ఆపొస్తలేదా?
అయిపోయింది కదా. నువ్వు నేను వస్తానని కదా నీకు ఇచ్చింది, ఊరుకు అన్నీ కదా పక్కనే కదా ఆపు.
వెంకరెడ్డి ఏమో రీసెంట్ గా ముప్పై తొమ్మిది ముక్కలు అని చెప్పిండు. గతంలో కొన్ని రోజుల కింద అసెంబ్లీ సెషన్ అయిపోయిన తర్వాత కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి జిల్లా నుంచి ఆయన మాట్లాడుతూ టీఆర్ఎస్ పార్టీ ఖతం కాబోతుంది, ఎవరు ఉండరు, కేసీఆర్ కేటీఆర్ హరీష్ రావు ఉంటారు, అసలు పార్టీ అంటే నాకు
అప్పుడు ఆయన ఏ పార్టీలో ఉంటాడు? ఇప్పుడు ఆయన ఏ పార్టీలో ఉంటాడట? ఎప్పుడు ఏ పార్టీలో ఉంటాడో తెలియని వాళ్ళు ఈ గాలు మాట్లాడితే, గాలు జ్యోతిష్యాలు చెప్తే వీటిని ఏం జ్యోతిష్యాలు అంటారు? అది అదే చూస్తుంది,
పార్టీ మారిన వాళ్ళని కూడా పార్టీ మారిన వాళ్ళని కూడా ప్రజలు గెలిపిస్తున్నారు కదా సార్.
గెలిపిస్తుంది. అందుకని ఆయన మళ్ళీ కూడా ఇంకా దేంట్లోకి రెడీ చేస్తున్నాడు అని దేంట్లో పోతున్నాడు.
తెలంగాణలో ఆటోమేటిక్గా అదే కదా మ్యాండేట్.
నేనేం మారుద్దాం అంటే అసలే నేను
కరెంటు కోతలపై, నీటి బిల్లులపై ఏమైనా టీఆర్ఎస్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు కానీ ఏమైనా కార్యక్రమాలు?
లేదు, ఇప్పుడే మేమేం లేదు, సమయం ఉంది, మేము అట్లేం తొందరపడదలుచుకోలే. మేము చేసే పని కూడా లేదనుకుంటున్నా. ప్రజల్లో చైతన్యం బాగుంది మన దగ్గర, కానీ ప్రతిపక్షంగా ప్రజలు మమ్మల్ని అడుగుతున్నారు, మీరు మాట్లాడాలి అని చెప్పి అడుగుతున్నారు. అది వాస్తవం. మా దగ్గరికి వస్తున్నాయి కంప్లైంట్లు.
సార్, కేటీఆర్ ఒక మాట అన్నారు.
మా దగ్గరికి ఎందుకు, మీ దగ్గర కూడా వస్తున్నట్టు తెలిసింది నాకు. మిమ్మల్ని.